శుక్రవారం పూట ఎవరైనా సరే, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, ప్రత్యేకంగా ఆడవాళ్ళైతే కొద్దిగా పసుపు తీసుకుని ఆ పసుపులో కొద్దిగా ఆవు నెయ్యి కలిపి ఆ పసుపు శరీరానికి రాసుకుని ఆ తర్వాత స్నానం చేస్తే లక్ష్మీ కటాక్షం విశేషంగా కలుగుతుంది. ఇలా 6 శుక్రవారాలు చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడచ్చు. సహజంగా ఆడవాళ్ళు ఎవరైనా సరే పసుపు రాసుకుంటూ ఉంటారు. శుక్రవారం మాత్రం పసుపు రాసుకునేటప్పుడు కొద్దిగా ఆవు నెయ్యి కలిపి ఆ పసుపు రాసుకొని స్నానం చేయండి. 6 శుక్రవారాలు ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అసలు ప్రతిరోజు కూడా చిటికెడు పసుపు నీళ్ళల్లో వేసుకుని స్నానం చేసినా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే నవగ్రహాల్లో గురువుకి ప్రియమైంది పసుపు. గురుబలం ఉంటే పెళ్ళిళ్ళు తొందరగా అవుతాయి. గురుబలం ఉంటే సొసైటీలో గుర్తింపు వస్తుంది. గురుబలం ఉంటే భార్యాభర్తల గొడవలు తగ్గిపోతాయి. గురుబలం ఉంటే కీర్తి ప్రతిష్టలు వస్తాయి. గురుబలం ఉంటే అసలు ఏ సమస్యలు ఉండవు. ఆ గురుబలం పెరగాలంటే ప్రతి